గంగిపూడి అలెగ్జాండర్ సుధాకర్ గారు పార్లమెంట్ అభ్యర్థిత్వం లభించిన తర్వాత మొట్టమొదటిసారిగా మన చిలకలూరిపేట నియోజకవర్గానికి రావడం జరిగింది. అదేవిధంగా వారు కూడా రాబోయే రెండు మూడు రోజుల్లో నామినేషన్ దరఖాస్తు చేయబోతున్నారు.
ఎలక్షన్ జరగబోతుండగా ఆ ఎలక్షన్లో ఎంపీ అభ్యర్థిగా అలెగ్జాండర్ గారిని నియమించడం, తద్వారా కాంగ్రెస్ పార్టీకి దోహదం చేయడానికి అనువైన మార్గం ఏర్పడిందని అనుకుంటున్నా. ఊపు అందుకుంటుందని భావిస్తున్నాను. మరి ముఖ్యంగా ఈ నాలుగు రోజులు కూడా మనం.
అలాగే పట్టణాధ్యక్షులు ప్రసన్న కుమార్ గారు, అలాగే పిసిసి అధికార ప్రతినిధిగా ఉన్న గోవింద్ శంకర్ గారు, మా తోటి మిత్రుడు చుక్క చంద్రపాల్ గారు సత్తెనపల్లి ఇన్ఛార్జి, రాబోయే ఎన్నికల్లో సత్తెనపల్లి అసెంబ్లీ అభ్యర్థిగా వారే పోటీ చేయబోతున్నారు. ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేసేది ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఒక ఎక్కడికి వెళ్ళినా కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, అలాగే వైఎస్ఆర్సిపి కార్యకర్తలు కానీ చాలామంది కూడా అసెంబ్లీకి వాళ్ళకు వాళ్ళకు ఓటేసుకొని పార్లమెంట్కి మీకు వేస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. సరే, అది శుభపరిణామమే. కానీ మేమేం చెప్తున్నామంటే అసెంబ్లీకి పార్లమెంట్కి రెండింటికి మాకేంటయ్యా మీరు, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ పరిపాలన చూశారు, అలాగే వైఎస్ఆర్సీపీ పరిపాలన చూశారు, గతంలో కాంగ్రెస్ పార్టీ పరిపాలన కూడా చూశారు. ఈ మూడు సార్లు మూడు పరిపాలన చూసిన తర్వాత నిజంగా మీ గుండె మీద చేసుకొని చెప్పండి, ఏ పార్టీ పరిపాలన ఎందుకు చెప్తారు అంటే, అలాగా ఆ రోజున కాంగ్రెస్ పార్టీ పరిపాలించిన రోజుల్లో ఇటువంటి గొడవలు కానీ మత వైమనస్యాలు కానీ ఎటువంటి లేవు. ఎవరి పని వాళ్ళు శాంతియుతంగా చేసుకోవటం, సంతోషంగా ఉండటం జరిగింది. కాబట్టి ఈ రోజున ఎవరైనా కూడా సరిగ్గా ఆలోచిస్తే గత కాంగ్రెస్ పార్టీ రోజులు చాలా బాగున్నాయని చెప్పి అందరూ కూడా అర్థం చేసుకుంటున్నారు. కాబట్టి మేము ఓటు శాతం పెంచుకోవటమే కాదు, గెలవటానికే ప్రయత్నం చేస్తాం. ఈసారి రాధాకృష్ణ గారు కానీ, నేను కానీ, అలాగే చుక్కా చంద్రపాల్ గారు కానీ ఈసారి గట్టిగా పోరాటం చేసి, ఎందుకంటే ప్రజల్లో మార్పు కోరుకుంటున్నారు, గత పాలకుల్ని చూశారు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారేమో అక్రమ సంబంధాన్ని బీజేపీతో నడిపిస్తున్నాడు, అది అందరికీ తెలిసిన విషయం. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఏమో సక్రమ సంబంధం, వాళ్ళు డైరెక్ట్గా సంబంధం పెట్టుకొని చెప్పి వాళ్ళు సాగిస్తున్నారు. కాబట్టి ఎటొచ్చి చూసినా కూడా, ఎవరికి ఓటేసినా కూడా ఈ మతతత్వ పార్టీ అయిన బీజేపీకి లబ్ధి చేకూర్చే అవకాశం ఉంది. అదే కనుక జరిగితే రాబోయే కాలంలో రాజ్యాంగాన్ని మారుస్తారంట. ఆరు వందల సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మార్చేస్తామని చెప్పి వాళ్ళ ఎంపీ గారు కర్ణాటక నుంచి డైరెక్ట్గా వారు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అంటే వాళ్ళ ఉద్దేశం అనేది బయటపడిపోతుంది. ఎంతో కష్టపడి అనేక దేశాల రాజ్యాంగాల్ని పరిశీలించి ఆ రోజున రెండు వందల ఎనభై మంది చిల్లర మంది కూర్చొని అంబేద్కర్ గారి నాయకత్వంలో రచన రచన చేసిన రాజ్యాంగాన్ని అంట వాళ్ళు మారుస్తారంట. అలాగే ముస్లిమ్స్కి వ్యతిరేకంగా ఉండే సిఏఏ, ఎన్ఆర్సీ చట్టాలు కూడా వాళ్ళు పదును పెట్టి ముస్లిం సోదరుల్ని ఖచ్చితంగా ఇబ్బందులు పాలు చేస్తారని చెప్పి ఈసారి నేను మనవి చేస్తున్నాను. అలాగే మణిపూర్లో జాతుల మధ్య వైమనస్యాలు సృష్టించి నాలుగు వందల చర్చిలను కూల్చివేయడం జరిగింది. రెండు వేలు వేల సంఖ్యలో చర్చిలను కూల్చి అక్కడ ప్రజల్ని అనేక మందిని హత్యలు చేసి, ఆడవారి మీద మానభంగాలు చేసి, క్రైస్తవ మతం అనేది, క్రైస్తవ మతం అంటే ఈ భారతదేశంలో బా భయపడాలి అనే ధోరణిలో వారి వారి యొక్క దండయాత్ర కొనసాగుతుంది. కాబట్టి మైనార్టీలకి, క్రైస్తవులకి ఈ దేశంలో రక్షణ లేదు. వారి కనుక రాజ్యాంగం మారిస్తే ఈ దేశంలో వారు అనుకున్న హిందుత్వవాదులకు మాత్రమే మొదటి తరగతి పౌరులుగా అవకాశం ఇస్తారు. మిగతా జాతుల్ని, మిగతా అందరినీ కూడా వాళ్ళు రెండవ తరగతి పౌరులుగా భావించే అవకాశం. అలాగే.
రాధానంద సార్ గారు వేదిక కోరుతున్నాం. Congratulations sir.